ఇది ఎట్లా కట్టుకుంటారు? కనీసము కట్టుకుంటే ఆరు గజాల చీర ఉండాలి. ఇది కొలిచి చూపించమనండి. ఇదే చీరే వాళ్ళ భార్య గాని, కోడలు గాని, కూతురు గాని, కవితమ్మ గారు ఇదే చీర కట్టుకుంటే మేము కూడా అందరం ఇదే చీర కట్టుకొని బతుకమ్మలు ఆడతాం. ఇది బతుకమ్మ చీర అని దీనికి పేరు పెట్టిర్రు, కానీ దీనికి అవి చేస్తున్నారు.
అది విలువ లేదు
దీనికి ఏమైనా విలువ ఉంటే మీ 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 రేంజ్ లో విలువ ఉంటే ఈ చీరకి ఎంత విలువ ఉందో చెప్తే మేము గినంగా దాన్ని పాటిస్తాం.
దానికి.
ఈ పోయినసారి చీరల కంటే ఈసారి బాగున్నాయి. ఈ బార్డర్ కానీ చీరలు కానీ ఇప్పుడు ఫ్యాషన్ లాగా ఉన్నాయి.
యూనిఫామ్ అనేది ఇది మంచి ఐడియా. అండ్ ఇంతకు ముందు మేము సొంతగా మేము డబ్బులు మా సొంత డబ్బులతో కొనుక్కునేటోళ్ళము. ఇప్పుడు ఏమైందంటే అందరం ఒక శారీ కట్టుకొని పోతే అక్కడ కొంచెం చూడడానికి బాగుంటది, డిగ్నిటీ ఉంటుంది.
బాగుందండి. ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే స- నెలకి నాలుగు మీటింగ్లకు మా అటెండ్ అవుతుంటారు మా సంఘ సభ్యులు. ప్రతి ఒక్కరికి కూడా యూనిఫామ్ అనేది ఉంటే కొంచెము ఏదైనా ఆ, వచ్చే వాళ్ళకి విలువ ఉంటది.